గుంటూరులో క్రేన్ ఒక్కపొడి సంస్థల అధినేత గ్రంధి కాంతారావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. గుంటూరులో ఘనంగా క్రేన్ ఒక్కపొడి సంస్థల అధినేత గ్రంధి కాంతారావు జన్మదిన వేడుకలు. పాల్గొన్న మేయర్, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు. క్రేన్ ఒక్కపొడులకు దేశవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు ఉందని గుంటూరు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర అన్నారు. నేడు క్రేన్ ఒక్కపొడుల సంస్థల అధినేత గ్రంధి కాంతారావు జన్మదినోత్సవం సందర్భంగా వేడుకలను బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో గుంటూరు సంపత్ నగర్లోని గ్రంధి కాంతారావు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేయర్తో పాటు నగర తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, మాజీ ఎమ్మెల్యే మద్దాలి గిరి, పలువురు నాయకులు హాజరై గ్రంధి కాంతారావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. గ్రంధి కాంతారావు మంచి ఆరోగ్యంతో రానున్న రోజుల్లో కూడా క్రేన్ ఒక్కపొడి సంస్థలను మరింతగా అభివృద్ధి సాధిస్తూ ప్రజాసేవకు మరింతగా అంకితం కావాలని కోరారు.
గ్రంధి కాంతారావు గారి జన్మదిన సందర్భంగా వారికి విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాం. వారు గత కొన్ని సంవత్సరాలుగా సమాజ సేవ, ధార్మిక సేవ ఏ ఏ రకంగా చేస్తున్నారో మనందరికీ తెలిసిన విషయమే. ఒక నలభై రోజుల పాటు ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి సన్నిధిలో అయ్యప్ప స్వామి గుడి కట్టడం దగ్గర నుంచి అన్నదాన కార్యక్రమాలు కానీ, అట్లాగే ఓల్డ్ నేషనల్ హైవే ఫైవ్లో ఒక పెద్ద వినాయకుడి గుడి, ఈ యొక్క ఏరియాలో ఎక్కడా కూడా ఏకశిలా విగ్రహం అటువంటి గుడి ఎక్కడా లేదు. అట్లాగే వేద పాఠశాల దగ్గర నుంచి ఈ యొక్క సమాజంలో అట్లా ఉమెన్స్ కాలేజీలో బిల్డింగ్స్ కానీ, సమాజం పట్ల ప్రతి అవసరాలకి ఆయన చేసే దాన ధర్మాలు చాలా వెలకట్టలేనివి. ఈ యొక్క పేద ప్రజలకు అనేక స్కాలర్షిప్లు కానీ, సమాజం పట్ల ఆయనకున్న బాధ్యత ప్రకారం వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి, అట్లాగే గ్రంధి సుబ్బారావు గారు, తర్వాత కాంతారావు గారు అనేక అన్నదాన కార్యక్రమాలు చేసినందుకు భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి ఆయనకు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి, ఐశ్వర్యం ఇచ్చి ఇంకా సమాజ సేవ చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసిన మా సోదరుడు కాశీ విశ్వనాథం చింతపండు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తాను.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు గ్రంధి కాంతారావు గారు, అంటే క్రేన్ కాంతారావు గారు అంటే అందరికీ కూడా సుపరిచితులు. మరి వాళ్ళ మరి పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పెద్దలు ఎంతో మంది ఉంటారు, డబ్బులు సంపాదిస్తారు, కానీ సేవా గుణంలో వారి తండ్రి గారి దగ్గర నుండి కానివ్వండి, మరి వారు పరమపదించిన తర్వాత మరి కాంతారావు గారు కానివ్వండి, మరి ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు మరి ఒంటి చేత్తో చేస్తూ ఆ లెగసీని, వాళ్ళ ఫాదర్ లెగసీని కాపాడుకుంటా వస్తారు. మనందరికీ తెలిసి వాళ్ళ గుళ్ళు కానివ్వండి, అలాగే గుంటూరులో ఉన్న అనాథ శరణాలయాలు కానివ్వండి, ఎన్నిటికో ఈరోజు ఒకటో తారీఖు అయితే పెన్షన్గా బియ్యం కానివ్వండి, పప్పు దినుసులు కానివ్వండి, అందరికీ కూడా అడగకుండా వెళ్ళిపోతారు.
అంటే డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే, మరి వాటిని సద్వినియోగం పరిచే విధంగా, ఎందుకంటే పెద్దలు ఎప్పుడు పెద్దలు పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు, మనం సంపాదించుకోవడం కాదు నలుగురిని బతికించడం అనేది గొప్ప కార్యక్రమాన్ని. అలాంటి కార్యక్రమాల్లో మరి మరి ఇప్పుడు కూడా అన్వేషించి మరి గుంటూరులోనే కాదు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి క్రేన్ సంస్థ కాంతారావు గారు అంటే అందరికీ కూడా సుపరిచితులు. మరి వారు ఇలాంటి పుట్టినరోజులు నూరు వసంతాలు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ, అలాగే మా ఆర్యవైశ్య కులంలో మరి వారు జన్మించినందుకు మరి ఆ వాసవి మాత ఆశీస్సులు, ఆ దేవుని ఆశీస్సులు అన్ని కూడా వారికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరోసారి మా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.